హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So offer ముందు రోజు, ఆఫర్ ప్రారంభమయ్యే రోజు ఎంత ఉత్సాహంగా మనం ఉంటామో క్లోజింగ్ రోజు కూడా అంతకు రెట్టింపు ఉత్సాహంతోనే ఉంటున్నాం. ఎందుకు? సో చాలా మంది కస్టమర్స్ ఎక్కడెక్కడ నుంచో మన దగ్గరికి విజిట్ చేసి పర్చేజ్ చేసి మంచి లాభాలు వచ్చిన మెసేజ్లు చేస్తే చాలా హ్యాపీ కదా.
Yes sir.
So అదే ఉత్సాహంతో అదే ఆనందంతో చాలా మంది అడుగుతున్నారు సండే కూడా షాప్ ఓపెన్ చేయమని. సో ఫెస్టివల్ అయిపోయింది కాబట్టి మాకు కొంచెం రెస్ట్ ఉండాలి కాబట్టి సండే షాప్ అయితే క్లోజ్ లో ఉంటుంది. కానీ మీకోసం ఆదివారం షాప్ అయితే లేదు, కానీ సోమవారం మాత్రం ఈ ఆఫర్ ఉంటుంది.
Okay sir.
So మండేతో ఆఫర్ అనేది క్లోజ్ అవుతుంది.
Monday also continue.
చాలా మంది అడిగారు సోమవారం ఆఫర్ ఉంచన్నా, సోమవారం ఫెస్టివల్ ఉంది కదా ఉంచన్నా, మాకు బిజినెస్ మ్యాన్స్ లేదంటే మేము వర్క్ చేసే వాళ్ళం, కొంచెం మాకు ఫ్రీ టైం ఉంటుంది, మా వర్క్ అనేది కొంచెం ఫ్రీగా ఉంటుంది అన్నారు.
Yes sir.
సో మీకోసం సోమవారం కూడా ఈ special offer continue.
So Monday also.
So అసలు ఆఫర్ ఏంటి? సో రంజాన్ ప్లస్ ఉగాది సంబరాలు మన అన్స్టాపబుల్ ఆఫర్ నుంచి మీకు సోమవారం కూడా ఒక స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాను. సో ఇదే ఆఫర్ కంటిన్యూగా సోమవారం కూడా మీకు వచ్చేస్తుంది. సో చక్కగా స్టోర్ అయితే విజిట్ చేయండి, పర్చేస్ చేసుకోండి, ఓకేనా? సో ఈ రోజు మనం అయితే వీడియోలోకి వెళ్దాం. సో కొత్తగా ఎవరైనా మన షాప్ విజిట్ చేయాలనుకుంటే Surat Bombay discount store, Guntur city market. మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు.
Yes sir.
So అంతేకాకుండా <clears throat> సోమవారం నుంచి మన దగ్గర కాటన్ ఉత్సవాలు, cotton సంబరాలు, సో cotton Mela ఇవన్నీ కూడా ప్రత్యేకంగా సోమవారం నుంచి స్టార్ట్ అవుతుంది.
Cotton ఉత్సవాలు. Wow,
కాటన్ లో ఒకటి కాదు, రెండు కాదు, యాభై రకాల డిజైన్ తో కొత్త షాప్ అనేది మనం అయితే ఓపెన్ చేస్తున్నాం.
super. Oh super sir, great news.
so cotton లో యాభై రకాల డిజైన్స్ తో సో Cotton సంబరాలు, కాటన్ ఉత్సవాలు, కాటన్ మేళా సో సోమవారం నుంచి స్టార్ట్ అయిపోతుంది.
Yes sir. Okay sir.
So చక్కగా స్టోర్ కూడా విజిట్ చేయండి, కొత్త స్టోర్ కూడా రండి. సో ఈ రోజు స్పెషల్ వీడియో అయితే మనం స్టార్ట్ చేసేద్దాం.
Sure sir. Sir collection sir.
So ఈ రోజు ఫస్ట్ కలెక్షన్ ఆన్లైన్ లో ఫుల్ గా హల్చల్ చేస్తున్న కలెక్షన్. సో ఇది కూర్చొని చెప్పాల్సిందే, ఇది మాత్రం. సో నుంచొని అనాడుగా చెప్పలేము ఈ స్పెషల్ కలెక్షన్ గురించి. సో ఆన్లైన్ లో కూడా దొరకని కలెక్షన్.
Yes sir.
So చాలా ట్రెండీ కలెక్షన్స్ అయితే ఇప్పుడు ఆన్లైన్ లో బాగా హల్చల్ చేస్తున్నాయి. సో చాలా వరకు కస్టమర్స్ అడుగుతున్నారు తీసుకురమ్మని. సో మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు మీకన్నా నేనే చాలా ఫాస్ట్ గా కలెక్షన్ అయితే తీసుకొస్తున్నాను. సో ఫస్ట్ ఈ రోజు ఇదైతే ఖచ్చితంగా ఆన్లైన్ లో దొరకంది. సో ఆన్లైన్ లో దొరికే కలెక్షన్ ఉంది, మన దగ్గర ఆన్లైన్ లో దొరకని కలెక్షన్ కూడా ఉంది.
Yes sir.
So మీరు నన్ను కొంచెం అప్డేట్ అవ్వమన్నారు, నేను మీకన్నా అప్డేట్ అయ్యాను. సో మీకు కూడా దొరకని ఆన్లైన్ లో దొరకని కలెక్షన్ తీసుకొచ్చా.
Full update అయిపోయారు. Okay sir.
So ఇది ఆన్లైన్ లో ఎక్కడా లేదు, మన లెక్క ప్రకారం అయితే లేదు. సో కొత్త డిజైన్, కొత్త మోడల్ చూడండి, మొత్తం కూడా స్పెషల్ గా కట్ వర్క్ వస్తుంది, silver heavy work వస్తుంది.
Cut border, contrast border.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
Single colour matching, దీంట్లో కలర్స్ మ్యాచింగ్ ఉండదండి, ఇది సింగిల్ కలర్ మ్యాచింగ్ వస్తుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
సో ఈ రోజు స్పెషల్ ప్రైస్ ఇస్తాం మీకు, just seven forty five rupees మాత్రమే,
కేవలం ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు, నలభై ఐదు రూపాయలు.
ఏడు వందల నలభై ఐదు రూపాయలు మాత్రమే. ఫుల్ డిమాండ్, చాలా స్పెషల్ గా ఉంది.
Yes sir.
సో ఫస్ట్ సారి వచ్చింది, మన వీడియోలో షేర్ చేద్దాం అనుకున్నాను, కానీ అప్పుడు ఐటమ్ మిగలలేదు, ఫట్టర్ అయిపోయింది. సో మళ్ళీ ఇప్పుడే రీస్టాక్ అయింది. సో మీకోసం స్పెషల్ గా ఇస్తున్నా special price seven forty five rupees మాత్రమే. సేమ్ కలర్ ఉంటుందండి, కలర్స్ మ్యాచింగ్ ఉండదు. మినిమం త్రీ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఈ ప్రైస్ ఉంటుంది.
Yes sir.
So ఖచ్చితంగా మూడు తీసుకోవాలి, ఆ పైన మీ ఇష్టం. ఇంకా పది ఇరవై యాభై ఆ పైన మీ ఇష్టం. అది అంత లేదు, స్టాక్ కూడా చాలా లిమిటెడ్ ఉంది, ఒక ఫిఫ్టీ శారీస్ ఏమో ఉన్నాయి. సో అంత మించి కూడా కలెక్షన్ కూడా దొరకట్ల, పైనుంచి చాలా డిమాండ్ గా ఉంది.
Okay sir.
Seven forty five rupees minimum three saris, ఓకేనా?
డిమాండెడ్గా ఉంది. Yes sir.
So మొత్తం శారీ అంతా కూడా కంటిన్యూషన్ గా ఇదే ఫ్లో అవుతుందండి. చూడండి, బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. శారీలో మీకు ఎక్కడా తగ్గదు, మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది అనమాట.
All over work loaded.
all over Work చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా?
Yes sir.
Super collection ఉంది. సో ఈ రోజు ఆన్లైన్ లో బాగా ట్రెండీ అవ్వని కలెక్షన్ చూపించాను కదా, మీకు దొరకని collection.
Yes sir.
So full trendy అవుతున్న కలెక్షన్ కూడా మన దగ్గర ఉంది, చూపిస్తాను.
Okay sir.
చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో సో మీకు బుచ్చితల్లి శారీస్ ఐడియా ఉంది కదా, అది సింగిల్ షేడ్, ఇది డబల్ షేడ్ లో,
Yes sir. సో ఇవి వచ్చేసరికి డబల్ షేడ్ అనమాట.
అది కూడా మంచి కలర్స్ మ్యాచింగ్ తో చూడండి, చాలా స్పెషల్ గా ఉంటుంది. కంప్లీట్ గా మోతీ వర్క్, కంప్లీట్ గా కుందన్ వర్క్, చాలా Special గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir. All over Moti హెవీగా వచ్చింది. విత్ ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగుంటుందండి.
క్రంచ్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది, Super గా ఉంటుంది అనమాట.
Crunchy crunch fabric.
సో నేను ఇప్పటికీ చెక్ చేశాను, మీ దగ్గర గూగుల్ లెన్స్ యాప్ ఉంటే గనక ఈ ఫోటో పెడితే మేము గూగుల్ లెన్స్ లో చూపించేది ఎంత అమ్ముతున్నారు అనేది. ఫోర్టీన్ నైన్టీ నైన్ రూపీస్ ఉంది ఆన్లైన్ లో retail price fourteen ninety nine ఉంది.
Okay sir.
సో మీరైతే ఖచ్చితంగా మీరు ఈజీగా ఇంటి దగ్గర just eleven fifty twelve hundred మీరు అమ్మేయండి. సో ఎవరైనా చెప్తారు కదా ఆన్లైన్ లో తక్కువ ఉందని చెప్తారు కదా, అలాంటి వాళ్ళ నోటికి తాళాలు వేయండి. ఇలాంటి శారీస్ చూపించి మీరు అమ్మండి పన్నెండు వందలు పన్నెండు యాభైకి.
Yes sir.
సో ఈ రోజు మీకు ఆఫర్ ప్రైస్ లో ఇస్తాను. ఐటమ్ మాత్రం సూపర్ గా ఉంటుంది. సో దీంట్లో అసలు కలర్స్ మ్యాచింగ్ ఏమొస్తాయో మనం అయితే ఒకసారి చూద్దాము.
Okay sir.
Colours matching మాత్రం సూపర్ గా ఉంటుంది.
సో ఇది అన్ని కూడా మనకి ఫ్రూటీ కలర్స్, రేడియం కలర్స్ ఉంటాయి అన్నమాట. ఈవినింగ్ ఏదైనా చిన్న చిన్న పార్టీస్ అకేషన్స్కి అయితే మాత్రం అసలు సూపర్ అయితే కలెక్షన్ అయితే భలే ఉంటుందండి. అండ్ లావెండర్ అండ్ మనకి గులాం పింక్, ఆరెంజ్ అండ్ మనకి వచ్చరికి మంచి బేబీ పింక్ షేడు, అలానే మంచి ఎల్లో విత్ మనకి వచ్చరికి ఓషన్ బ్లూ అనమాట.
సో ఇది ఫస్ట్ టైం మనం వీడియోలో షేర్ చేస్తున్నాం. ఒకసారి చేద్దాం అనుకున్నాం కానీ జస్ట్ రీస్టాక్ అయ్యింది అని మనం చెప్పామో లేదో, గ్రూప్ లో పెట్టామో లేదో, అంత ఫాస్ట్ గా అయిపోయింది ఇది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
సో చూడండి, కలర్స్ కాంబినేషన్స్ సూపర్ గా ఉంటాయి అన్నమాట. సో అస్సలు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
బ్లౌజులు, ఈ బ్లౌజులు ఇప్పుడు చక్కగా చూసేయాల, ఏ బ్లౌజ్ దేనికి వచ్చింది అనేది. మ్యాచింగ్స్ ఇదిగోండి, matchings lavender, yellow, green, అది గ్రీన్ కి, so violet, violet, next yellow, next ఇది గ్రీను.
Lavender. Yes sir. అది ఓపెన్ పిక్ చేసిన కలర్కి.
ఇది ఇట్నేనండి, మీరు రివర్స్ చేశారు.
ఇటేనా? Yes sir. Yes sir.
అసలు మేమే అంతంత మాత్రం అనుకుంటే మీరు మమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు. So So చూడండి, ఆరు రంగుల కాంబినేషన్ సూపర్ గా ఉంటుంది.
Okay.
ఐటమ్ వచ్చేసరికి సూపర్ హిట్ ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. స్పెషల్ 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 మీకోసం.
Wow.
చూడండి, ఆంటీ కొంచెం యావరేజ్ ఉంటుంది, అందుకే మొహం కట్ చేసాము. సో చాలా మంది అడుగుతుంటారు. సో స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ మాత్రం.
Yes sir.
Six colours matching super గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి ప్రైస్ నేను మీకు అందిస్తాను. సో ఇది ఎక్కడ నైన్ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే. మన లెక్క ప్రకారం అయితే అంతే, నైన్ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే ఈ రోజు ఆఫర్ ప్రైస్.
కేవలం.
ఎస్, ఈ రోజు ఆఫర్ ప్రైస్ మంచి ఫోటో బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది, నైన్ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే.
Okay sir.
చూసారు కదా ఆన్లైన్ స్పెషల్ కలెక్షన్. ఇప్పుడు కావాలంటే ఇంకా నుంచొని కావాలంటే చేద్దాం, కూర్చున్నాగా. ఈ రోజు కాటన్ లో ఒక స్పెషల్ వచ్చింది. Next work items, work item అయితే అసలు రెగ్యులర్ గా అడుగుతున్నారండి. ఫెస్టివల్ అప్పుడే కొంచెం మూవింగ్ ఉంటుంది, తర్వాత స్లో ఉంటుంది అనుకుంటున్నాం. అరే అది పొరపాటు అని తెలిసింది. ప్రతిరోజు కస్టమర్స్ అడుగుతూనే ఉన్నారు ఫొటోస్ పెట్టేయని.
అడుగుతూనే ఉన్నారు.
సో వర్క్ ఐటమ్ కూడా కొత్త ఐటమ్ వచ్చింది, ఒక సూపర్ ప్రైస్ లో ఇస్తాను. నెక్స్ట్ కొంతమంది పట్టు పర్టికులర్ గా పట్టు ఐటమ్ చేయమని అడుగుతున్నారు. సో ఖచ్చితంగా పట్టు ఐటమ్ కూడా మీకు టూ త్రీ డేస్ లో మంచి వీడియో ఇస్తాను, ఓకేనా?
Yes sir.
So ఇప్పుడు ఉపేక్ష పట్టు అని ఒక కొత్త ఐటమ్ వచ్చింది, చూద్దాం.
Upeksha. Yes yes sir.
చాలా లేటెస్ట్ ఐటమ్, సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో మీకు లాభాలు మాత్రం ఊపేసిద్ది అనమాట, అంత స్పెషల్ ఐటమ్, చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇస్తాను.
Wow. Yes sir.
చూడండి పళ్ళు మొత్తం శారీ అంతా కూడా డిజిటల్ తో చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
సో పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు విత్ కొత్త కొత్తగా ఉంది డిజైన్ కూడా.
బ్లౌజ్ ఫుల్ కాంట్రాస్ట్, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
బ్లౌజు బుటాతో. Yes sir.
So ఇది జస్ట్ నాలుగు రంగుల కాంబినేషన్ మాత్రమే వస్తుంది. ప్రైస్ లేదా నేను చూస్తాను. జస్ట్ నాలుగు రంగుల కాంబినేషన్ మాత్రమే ఉంటుంది, సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Green.
కాంబినేషన్ కూడా కొత్త కలర్స్ కాంబినేషన్స్ వస్తుంది, సూపర్ ఐటమ్ అండి. సో ఈ రోజు స్పెషల్ ప్రైస్ ఇస్తాను ఉపేక్ష సిల్క్ మీకు. ఫస్ట్ అయితే కలర్స్ కాంబినేషన్స్ అవన్నీ చూడండి.
సో మంచి బ్రిక్ కలరు, అలానే అరిటాకు పచ్చ విత్ మనకి వచ్చేసరికి lavender colour and one more beautiful వచ్చేసరికి మనకి మెహందీ షేడ్ అండి. అండ్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఉపేక్ష పట్టు మీకు ఎక్కువగా లాభాలు వచ్చే కలెక్షన్ మన Guntur city market Surat Bombay discount store నుంచి.
ఇది ఇప్పుడేలేండి పార్సల్ వచ్చింది, ఇంకా మనం ప్రైస్ కూడా రాయలేదు.
ఎస్ సార్.
ఒకసారి నేను ప్రైస్ చూసి చెప్తాను.
ఇదిగోండి పేరు ఉపేక్ష పట్టు, ఫుల్ స్టాక్.
చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
Upeksha Upeksha four four fifty nine rupees మాత్రమే, నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
కేవలం నాలుగు వందల.
సూపర్ ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా డిఫరెంట్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది, ఫ్లవర్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుంది. సో రెగ్యులర్ గా మీరు చూసే వంద రకాల శారీస్ మీ దగ్గర ఉన్న కలవకుండా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
ఉపేక్ష పట్టు ఫోర్ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్ లో ఇస్తున్నాము. సో నెక్స్ట్ ఆఫర్ అయ్యాక ఏం ప్రైస్ ఉంటుంది ఏంటి అనేది చూద్దాము. కానీ ఈ రోజు అయితే మీకు ఆఫర్ లోనే ఇస్తున్నాను, four fifty nine rupees మాత్రమే.
Really offer price అండి, just four fifty nine.
నెక్స్ట్ మరో కలెక్షన్ రెడీగా ఉంది, చూద్దాం.
Yes sir. Next sir.
So next collection అదిరిపోయింది, మామూలుగా ఉండదు, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
కలర్ డిజైన్ అంతా సూపర్. Wow.
సో ప్రైస్ కూడా ఇంకా సూపర్ గా ఉంటుంది. సో ఇది పళ్ళు దగ్గర నుంచి శారీ దాకా కూడా మొత్తం స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
చూడండి ఇది పళ్ళు పార్ట్ మొత్తం ప్యూర్ జరీ వస్తుందండి. బార్డర్ అంతా కూడా కంప్లీట్ గా ప్యూర్ జరీ, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది.
కంప్లీట్ మనకి జెరీ బార్డర్ అనమాట. Yes sir.
So light weight light weight soft material అనమాట.
Yes sir.
Complete గా బ్లౌజ్ కూడా చాలా ఫుల్ కాంట్రాస్ట్ తో స్పెషల్ గా ఉంటుంది. దీంట్లో కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా డిఫరెంట్ మ్యాచింగ్ వస్తుందండి. సో మీరు రెగ్యులర్ గా పింక్, మెరూన్, గ్రీన్ అలా చూస్తుంటారు కదా, So అట్లా కాకుండా కొంచెం స్పెషల్ మ్యాచింగ్ వస్తుంది మన ఐటమ్.
Yes sir.
ఈ రోజు Offer price three thirty nine rupees మాత్రమే.
చాలా బాగున్నాయి కలర్స్ అయితే మాత్రం వావ్, కేవలం మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు.
సో సూపర్ గా ఉంటుందండి, మంచి ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. త్రీ థర్టీ నైన్ కే ఈ స్పెషల్ శారీస్ మీ సొంతం చేసుకోండి. ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్ నుంచి మీకోసం మండే కూడా స్పెషల్ ఆఫర్ రెడీగా ఉంది.
కలర్స్ మామూలుగా లేవండి.
so Colours matching కూడా సూపర్ గా ఉంటుంది.
Yes sir.
స్మార్ట్ లేడీ
అలానే కొత్త షాప్ ఓపెన్ చేయబోతున్నాము. మనకు వచ్చరికి కాటన్ ఉత్సవాలు కూడా జరగబోతున్నాయి. బాబోయ్, క్యాటలాగ్ సూపర్ ఉంది.
చాలా బాగుంటుంది. ఓన్లీ కాటన్ గురించి ఒక స్పెషల్ షాప్ ఓపెన్ చేస్తున్నాం మనం. సో ఈ రోజు స్పెషల్ మీకు మండే నుంచి ఫిఫ్టీ ప్లస్ రకాల వెరైటీస్ తో ఓన్లీ కాటన్స్ వరకే ఒక Special గా ఒక పెద్ద షాప్ అనేది ఓపెన్ చేస్తున్నాం.
Yes sir.
సో తప్పకుండా ప్రతి ఒక్క కస్టమర్స్, కాటన్ లవర్స్ తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి.
Yes sir.
ఎన్నో రకాల కాటన్ వెరైటీస్ అయితే మీకు మన దగ్గర దొరుకుతాయి. మీకు మార్కెట్ లో ఎక్కడ దొరకని కొత్త కొత్త వెరైటీస్, డిజైన్స్ తప్పకుండా అందరికన్నా ముందుగా కొత్త మోడల్స్, కొత్త డిజైన్స్ అందిస్తా, చక్కని ప్రైసెస్ ఇస్తా, చిక్కని లాభాలకు అమ్ముకోండి. ఓకేనా?
Yes sir.
So next మరొక మోడల్ చూద్దాం. ఈ ఐటమ్ మెయిన్ మీకు అందిస్తున్న price three thirty nine rupees మాత్రమే.
Super price.
చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో పర్టికులర్ ఇదే ఈ ఐటమ్ గురించి మనం చెప్పాము.
Yes sir.
So ఎందుకంటే ఈ రంజాన్, ఉగాది ఫెస్టివల్స్ అప్పుడే అడుగుతారు ఈ ఐటమ్ అని, అప్పుడే మనం చాలా బల్క్ లో స్టాక్ తెప్పించాం. సో కానీ అవి అయిపోయింది. మళ్ళీ నేను కొంచెం గ్యాప్ ఇచ్చా, అంటే మళ్ళీ ఎలా ఉంటుందో రెస్పాన్స్ కస్టమర్ది అని. కానీ కస్టమర్స్ చెప్పిన మాట ఏంటంటే, అన్న ఇలాంటి ఐటము కంప్లీట్ గా ఎప్పుడు అంటే ఏదో ఒక పెట్టుబడి చీరల కిందో, ఏదో ఒక ఫంక్షన్స్ కిందో, లేదంటే కొంచెం సెమీ పార్టీ వేర్ కిందో Daily మమ్మల్ని ఇంటి దగ్గర ఇసుకిస్తున్నారన్న అడుగుతున్నారు.
Yes sir.
అలాగే షాప్ లో వాళ్ళు కూడా ఇలాంటి ఐటమ్ ఎప్పుడు మెయింటైన్ చేయండి అన్న, మాకు కావాలని అడుగుతున్నారు. సో ఇలాంటి ఐటమ్ కోసం మీకు కంటిన్యూగా ఇలాంటి వర్క్ ఐటమ్ మీకు ఎప్పుడు మన దగ్గర దొరుకుతూనే ఉంటుంది, కొత్త కొత్త డిజైన్స్ తో, కొత్త కొత్త మోడల్స్ తో.
Need ఉంది. Yes sir.
So ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద ఇస్తాం మీకు. చూడండి, ఇది బార్డర్ కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది చూడండి.
అవును,
రెగ్యులర్ గా వచ్చే ఫ్లవర్స్ మ్యాచింగ్ లా కాకుండా చాలా ఫ్యాన్సీగా ఉంటుంది అనమాట ఐటమ్.
దగ్గర దగ్గరగా చాలా బాగుంది. చెప్పాలి అంటే చాలా బాగుందండి.
బ్లౌజ్ కూడా చాలా హెవీ వస్తుంది.
విత్ హ్యాండ్స్ కూడా మనకి సేమ్ అలానే వచ్చిందనమాట. సో నెక్స్ట్ వీటిలో కలర్స్
సో ఈ రోజు మీకు సిక్స్ కలర్స్ కాంబినేషన్ వస్తుంది. సిక్స్ కలర్స్ కూడా చాలా సూపర్ కాంబినేషన్స్ తో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ రోజు offer price six sixty nine rupees మాత్రమే.
కేవలం ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. అండ్ ఇంత హెవీ థ్రెడ్ వర్క్ అండ్ మనకు వచ్చరికి వర్క్ బ్లౌజ్ కూడా ఫుల్ అనమాట. అండ్ మనకు వచ్చరికి సారీ కూడా ఫుల్
చాలా అంటే చాలా సూపర్ కలెక్షన్, లిమిటెడ్ స్టాక్ ఉంది. కొంచెం ఫాస్ట్ గా వచ్చేసేయండి షాప్స్ ఇలాంటి మోడల్స్ కావాలనుకుంటే. అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ ఖచ్చితంగా మన దగ్గర దొరుకుతాయి. సో అలాగే చాలా మంది పట్టు ఐటమ్ అడుగుతున్నారు. పట్టు ఐటమ్ లో కొత్త ఐటమ్ వచ్చింది, ఆ మోడల్ ఏంటో ఆ కథ ఏంటో కూడా చూసేద్దాం. ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్న ప్రైస్ six sixty nine rupees మాత్రమే.
ఆరు వందల అరవై తొమ్మిది. Yes sir. Next sir.
Next పట్టు ఐటమ్ అండి. చాలా మంది కొంచెం మీడియం రేంజ్ లో పట్టు ఐటమ్ కావాలన్నా, మరీ హై వద్దు, అలాగని మరీ లో వద్దు, క్వాలిటీ గుడ్ ఉండాలా, మంచిగా బాగుండాలా, చూస్తే మంచి రిచ్ లుక్ ఉండాలా, ఐటమ్ అదిరిపోవాలా.
<laughs>
సో మీరు చెప్పిన దానికన్నా ఇంకొంచెం ఎక్స్ట్రా మసాలా యాడ్ చేశాను నేను.
Yes sir.
Blouse కూడా మంచి వర్క్ తో తెచ్చా చూడండి.
Okay.
ఇది చాలా స్పెషల్ గా ఉంటుంది, యూనిక్ గా ఉంటుంది. అంటే మీరు ఎన్నో రకాల పట్టు శారీస్ చూస్తూ ఉంటారు కదా, వాటితో సంబంధం లేకుండా కొంచెం ఫ్యాన్సీ డిఫరెంట్ గా ఉంటుంది.
మధ్యలో మీనాస్ వచ్చినాయి.
కంప్లీట్ లైట్ వెయిట్ లో ఉంటుంది. పళ్ళు కూడా చాలా హెవీ గ్రాండ్ గా వస్తుంది చూడండి. శారీ మొత్తం కూడా సెల్ఫ్ బుటీ కాంట్రాస్ట్ ఫ్లవర్స్ తో వస్తుంది.
అవును సార్.
సో
విత్ కలర్ చార్ట్ కూడా చాలా స్పెషల్గా ఉంది. మీరు అడిగిన కోరికలతో పాటు మేము ఇంకా కొన్ని యాడ్ చేసి మసాలాస్ కూడా యాడ్ చేసి మీకోసం అయితే మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చామండి.
మేము చెప్పాం కదా మేడం మసాలా అని, మళ్ళీ మీరు చెప్పాలా? మసాలా ఎక్కువ అయింది చూడండి,
అంటే మిర్చి ఎక్కువ అయిద్దా? సో బ్లౌజ్కి హ్యాండ్స్ super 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 stone కూడా వచ్చింది.
చాలా స్పెషల్ గా ఉంటుంది, చాలా హెవీ ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి. సో ఈ రోజు ఒక స్పెషల్ ప్రైస్ లో ఇస్తా మీకు. సో First దీని కలర్స్ కాంబినేషన్స్ ఏమొచ్చినాయి ఏంటనేది మనం ఒకసారి వాచ్ చేద్దాము.
Yes sir. బ్లౌజ్ కూడా అదిరిపోయిందండి, స్టోన్ వచ్చింది బాగా, పింక్ గ్రీను.
చాలా హెవీ ఉంటుంది, చాలా స్పెషల్ ఐటమ్.
Yes sir.
ఈ రోజు offer price six thirty nine rupees మాత్రమే.
కేవలం ఆరు వందల.
సో అన్స్టాపబుల్ ఆఫర్ నుంచి మీకోసం సిక్స్ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే.
Yes sir.
So ఖచ్చితంగా ఖచ్చితంగా కొంచెం ఫాస్ట్ గా బుక్ చేసుకోండి ఇలాంటి ఐటమ్స్ కోసం. Special colours matching, colours matching కూడా మీకు
wow, తేనె colour and brinjal colour combinations కూడా టూ డిఫరెంట్ అండి, చాలా బాగున్నాయి.
మొత్తం కూడా కొత్త కలర్స్ మ్యాచింగ్ అనమాట.
Yes sir.
So ఇంతకు ముందు మీరు ఎప్పుడు చూడని కలర్స్ అని నేను చెప్పను, కొంచెం వెరైటీ కలర్స్, అంటే ఎక్కడ దొరకని కలర్స్. అంటే General గా పింక్, రెడ్, మెరూన్ అలా చూస్తుంటారు కదా పట్టు శారీస్ లో కూడా.
Yes sir. అవునవును,
ఈ కాంబినేషన్స్ కొంచెం
టూ డిఫరెంట్ అసలు చాలా బాగున్నాయి.
చాలా బాగుంది. కొంచెం నెక్స్ట్ కలర్
సో మనకి సిల్వర్ విత్ మనకి రామా గ్రీన్, అసలు కాంబినేషన్స్ అయితే డిఫరెంట్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి పింక్ విత్ మనకి వచ్చేసరికి రామా గ్రీన్ కలర్.
బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ రోజు offer price six thirty nine rupees మాత్రమే.
One two కేవలం.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. So lucky chance, lucky offer అస్సలు మిస్ చేసుకోవద్దు. అట్లాగే కాటన్ లో కూడా చాలా రకాల కొత్త వెరైటీస్ వచ్చినాయి. ఇప్పుడు మనం సౌత్ మజ్లిన్ అనే ఒక కాటన్ ఓపెన్ చేసాము.
Yes sir.
So ఆ ఐటమ్ అదేంటో చూద్దాము. కాటన్ లో అయితే చాలా రకాల వెరైటీస్ ఉన్నాయండి.
కాటన్ మాత్రం ఫుల్ స్టాక్ అండి, మీకోసం ఉత్సవాలే స్టార్ట్ చేయబోతున్నాము రేపటి నుంచి.
Full stock, full varieties. First of all full varieties ఉంటాయి కాటన్ లో మాత్రం. సో చెప్పా కదా, ప్రత్యేకంగా కాటన్ కోసమే ఒక షాప్ అనేది ఓపెన్ చేస్తున్నాం మండే.
Yes sir.
సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, చాలా రకాల కాటన్స్ అయితే మీకు అక్కడ దర్శనం ఇస్తాయి. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు కాటన్ లో వచ్చిన కొత్త ఐటమ్ షేర్ చేస్తాను.
సౌత్
క్వాలిటీ అనమాట. సో మెత్తగా ఉంటాయండి మెటీరియల్స్ వచ్చేసరికి. సో దీంట్లో ఇది బ్లౌజ్ కూడా చాలా పెద్ద బ్లౌజ్ వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. సో డిజైన్స్ కూడా కొంచెం డిఫరెంట్ గా మంచి వెరైటీతో ఉంటాయి అనమాట. సో చూడండి, నాకిలి కదండి, శారీకి చూపించండి. సో చూడండి, శారీ చాలా బాగుంటాయి, మెత్తటి Saris.
yes sir.
Designs కూడా చాలా ట్రెండీ డిజైన్స్ అనమాట, చాలా Special గా ఉంటాయి.
Yes sir. సో కాటన్లో ఏంటంటే ఇలాంటి డిజైన్స్ అన్నట్టుగా ఉంటాయి అనమాట. సౌత్ మజ్లీను అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్పెషల్.
బ్లౌజ్ మొత్తం కాంట్రాస్ట్ వస్తుందండి. అంటే మీకు బార్డర్ లో ఏ కలర్ మ్యాచింగ్ అయితే వస్తుందో అట్లాగా మంచి కలర్స్ మ్యాచింగ్ తో వస్తుంది.
Yes sir.
డిజైన్ కూడా చాలా స్పెషల్. ఎందుకు స్పెషల్ అంటే ఇటు చిన్న డిజైన్స్ కాదు, అటు పెద్ద డిజైన్స్ కాదు, మంచిగా చిన్న నీట్ గా ఫ్లవర్ డిజైన్స్ ఇస్తాడు. లుకింగ్ కూడా చాలా బాగుంటుంది. చిన్న వాళ్ళకైనా పెద్ద వాళ్ళకైనా ఎవరికైనా సెట్ అవుతుంది. కష్టం మంచి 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 సో సాఫ్ట్ గా ఉంటుంది మెటీరియల్, చాలా సాఫ్ట్ గా ఉంటుంది.
సో మనకి మెరూన్
ఒక బ్యాగ్ లో పది రంగులు వస్తాయండి.
ten colour chart, sari with blouse and south muslin and beautiful colour chart అనమాట.
ten colours chart వస్తుంది. చాలా స్పెషల్ గా ఉంటుంది.
అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. And one more beautiful and మనకి వచ్చరికి డార్క్ సీ గ్రీన్ అండ్ మనకి వచ్చరికి బ్రిక్ బ్రౌన్. అలానే మీరు చూస్తున్నారు కదా మనకి వచ్చరికి బ్రౌన్ షేడ్, అలానే navy blue and brick colour.
మీకు బార్డర్ లో ఏదొస్తుందో ఆ డిజైన్ ప్రకారం బ్లౌజ్ డిజైన్ చేస్తాడు. ఆ డిజైన్ ప్రకారం చాలా బాగుంటుంది. సో ఇది మాత్రం ఫుల్ డిమాండ్ గా నడుస్తుంది. చాలా మంది అడుగుతున్నారు ఇట్లా స్పెషల్ శారీస్ కావాలని. దీంట్లో ఆంధ్ర మజ్లీను, కలంకారీ మజ్లీను, వర్లీ మజ్లీను, ఆ, ఇప్పుడు మీకు ఓపెన్ చేసిన దాని పేరేంది, south మజ్లీను, ఆంధ్ర మజ్లీన్ ఉంది.
South muslin.
సో చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. ఇన్ని రకాల వెరైటీస్ కూడా మన దగ్గరే ఉన్నాయి.
Wow,
సో ఖచ్చితంగా అందుకే స్టోర్ విజిట్ చేయండి.
మన స్టోర్ ఉన్నాయి.
Surat Bombay discount store Guntur city market లో ఉంటుంది. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి.
Yes sir.
చాలా రకాల మోడల్స్ అయితే ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. సో ఆఫర్ కూడా ఈ రోజు మండే ఆఫర్ కూడా మీకోసం రెడీగా ఉంది. సో ఆఫర్ కూడా ఏం తీసేయట్లేదు. చక్కగా మండే కూడా ఈ స్పెషల్ ఆఫర్ కంటిన్యూ అవుతుంది.
Yes sir.
So చక్కగా విజిట్ చేయండి, మంచి మంచి ఐటమ్స్ పర్చేజ్ చేయండి. ఈ రోజు ఆఫర్ ప్రైస్ ఇస్తున్నా మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. చూసారు కదా, స్పెషల్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
Super price, చాలా స్పెషల్ ఉంది sir.
ఓకేనా? Next మీకోసం మళ్ళీ మరొక స్పెషల్ అప్డేట్ తో, స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు ఉంటా మరి, bye.
Thank you so much sir.